హలో గాయ్స్, నేను మీ అల్లరి అబ్బాయిని. ఈ రోజు అయితే కామారెడ్డి మార్కెట్. సో కామారెడ్డి మార్కెట్లో చేపలు ఎలా అమ్ముతారు, ఏమేమి అమ్ముతారు టోటల్గా అయితే చూపిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, నాకు కొద్దిగా మోటివేటెడ్గా ఉంటుంది. ఫస్ట్ చికెన్ వచ్చేసి టోటల్గా బంగారు తీగ అయితే వచ్చేసింది అన్నమాట. బంగారు తీగ అంటే తెలుసుగా, బంగారం లాగా. మన ఏరియాలో డిమాండ్ ఉన్న చేప ఏంటంటే బంగారు తీగ. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు గాయ్స్. సో అందుకే బంగారు తీగ అనేది చాలా సేల్ అవుతుంది మన ఏరియాలో. అలాగే ముళ్ళు కూడా కొద్దిగా తక్కువ ఉంటుంది బంగారు తీగలు. ఫస్ట్ చికెన్ అయితే బంగారు తీగ మొత్తం నిండిపోయింది, వేరే చేప అనేది లేకుండా వచ్చింది ఫస్ట్ చికెన్లో. సెకండ్ చికెన్లోనేమో బొచ్చే రవాట అయితే వచ్చింది. బొచ్చనేమో మంచి సైజులో ఉంది, చాలా అంటే చాలా మంచి సైజులో ఉంది. ఈ సొంటి సైజ్ అయితే ఈ మార్కెట్లో చాలా సేల్ అవుతుంది అన్నమాట. అట్లాగే బొచ్చకు వేరే పేరు కూడా ఉంది గాయస్, కట్లా అంటారు దీన్ని అయితే. మీ సైడ్ ఏమంటారో కామెంట్లో చెప్పండి గాయస్. ఈ చేపలను అయితే బొచ్చను, రవాటను, బంగారు తీగను మీ సైడ్ ఏమని పిలుస్తారో కామెంట్లో పెట్టండి, ఓకేనా? రెండు చిక్కాల చేపలు మొత్తం కలిపితే దగ్గర దగ్గర అరవై కిలోలు అయితే ఉంటాయి గాయస్. సో మార్కెట్కి అయితే తీసుకొచ్చాం, చూడండి ఎలా దుంకుతున్నాయో లైవ్గా. ఫస్ట్ అయితే మనము కేజీ సైజ్ ఉన్న చేపలను అయితే ముందు సేల్ చేస్తాం గాయస్, ఎందుకంటే ఆ సైజ్ అనేది చాలా మంది కొంటారు. సో ఫస్ట్ మనం కేజీ సైజ్ ఉన్న చేపలన్నీ ముందు తీసి పెట్టుకోవాలి. సో గాయస్, మీకు మార్కెట్ అయితే చూపిస్తా ఎలా జరుగుతుంది అనేది. చూడండి ఒకసారి రష్ ఎలా ఉందో. మార్కెట్ అయితే స్టార్టింగ్ స్టేజ్ లో ఉంది గాయస్. సాయంత్రం అయితే ఇంకా రష్ గా ఉంటుంది. ఇక్కడైతే ఆక్సిజన్ లో తీసుకొచ్చారు చేపలను, ఇక్కడ ఆక్సిజన్ పెట్టి లైవ్ లో అమ్ముతున్నారు. సో చెర్ల చేపలు పట్టుకొని అక్కడనే డ్రమ్ లో వేసుకొని ఆక్సిజన్ అయితే పెట్టుకొని తీసుకొస్తారు గాయస్. ఇక్కడికి తీసుకొచ్చి లైవ్ లో అయితే అమ్ముతారు. సో ఈ చేపకైతే రేట్ బాగా పెడతారు, ఎందుకంటే లైవ్ లో ఉంది కదా గాయస్. ఇక్కడైతే చేపలు కట్ చేస్తున్నారు, చాలా నీట్ గా అయితే కట్ చేస్తారు ఇక్కడ. చూడండి మీరు ఒకసారి. ఇక్కడ బ్యాచుల్లాగా అయితే ఉండి కట్ చేస్తారు గాయస్. కటింగ్ అయితే బ్యాచుల్లాగా కూర్చొని అయితే కట్ చేస్తారు. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా లైవ్ లో ఉన్నాయి చేపలు అయితే. బంగారు తీగ రవాటా అయితే ఉంది ఇక్కడ, లైవ్ లో అయితే ఉన్నాయి, కొట్టుకుంటున్నాయి. చాలా రష్ అయితే ఉంటుంది గాయస్ సాయంత్రం అయితే. ఇప్పుడు కొద్దిగా తక్కువ ఉంది, స్టార్టింగ్ స్టేజ్ ఉంది కాబట్టి రష్ తక్కువ ఉంది. ఇక్కడైతే పిలాతి రవాటా కూడా ఉంది. ఇక్కడ ఇంకో బ్యాచ్ ఉంది, కటింగ్ బ్యాచ్. ఇక్కడ బొచ్చ అయితే ఉంది. ఇక్కడైతే ఇక్కడ ఆక్సిజన్ అయితే పెట్టారు గాయస్. చూడండి ఒకసారి మీరు, ఏదైనా అయితే ఆక్సిజన్ అంటారు. ఇట్లా డ్రమ్ అయితే కోసి అలా చేపలు అయితే తీసుకొని వచ్చారు. అందులో ఆక్సిజన్ పెట్టి అయితే ఇలా సేల్ చేస్తారు లైవ్ లో. సో చేప అనేది ఇలా దుంకుతూ ఉంటుంది కదా గాయస్, అందులోకి తీస్తే ఆక్సిజన్ ఉంటే చనిపోదు చేప అనేది. వాళ్ళకి తీసుకొని కిందేసి అయితే వాళ్ళు సేల్ చేస్తారు.
ఇక్కడ అయితే బంగారు తీగ రవాటా అయితే ఉంది గాయస్, బొచ్చ కూడా ఉంది. గోల్డ్ కలర్ ఫిష్ అయితే చాలా బాగుంది అక్కడైతే చూడండి మీరు. దగ్గర దగ్గర ఇక్కడ బాగా ఆక్సిజన్ పెట్టే సేల్ చేస్తున్నారు గాయస్. ఇక్కడ అయితే కుర్రమొట్టలు ఉన్నాయి, రవాట ఉంది. ఇక్కడ కింద ఉన్నాయి చూసారా గాయస్, ఇవి అయితే కుర్రమొట్టలు అంటారు. మార్కెట్ లో మొత్తం తెల్ల చేపలు అయితే బాగున్నాయి గాయస్. ఈ కుర్రమొట్టలు అయితే కొద్దిగా తక్కువ అయితే కనిపించాయి మార్కెట్ మొత్తంలో చూస్తే. ఇక్కడ కూడా ఆక్సిజన్ పెట్టి అయితే సేల్ చేస్తున్నారు గాయస్. ఈ రోజు అయితే చాలా బండ్లు వచ్చాయి ఆక్సిజన్ బండ్లు మార్కెట్ లోకి. వచ్చే బంగారు తీగ అయితే మంచి సైజులో ఉంది గాయస్. వీళ్ళ దగ్గర డ్రమ్ములో నుండి చేపలు అయితే తీసుకొచ్చి ఇందులో అయితే వేస్తున్నారు. అక్కడ ఉంది చూసారా, అదే ఆక్సిజన్ బండి అంటే. సో చెరువులో పట్టుకుని అయితే అందులో వేసుకొని వచ్చి ఇక్కడ అయితే ఇలా అమ్ముతారు. వీళ్ళిద్దరు అయితే ఎండ్రికాయలు అమ్ముతున్నారు. సో మన చేపలు అయితే అయిపోవడానికి అయితే వచ్చేసాయి. మన చిక్కంలో నుంచి అయితే బయటకు తీయకుండా అయితే అమ్మేస్తున్నారు మనోళ్ళు. బంగారు తీగ ఫస్ట్ రౌండ్ అయితే అయిపోయింది గాయస్. చెప్పాను కదా ఫస్ట్ కేజీ అయితే అయిపోగొట్టాలని. సో అవి అయితే అయిపోయాయి. సెకండ్ చిక్కం నుంచి అయితే అలానే పెట్టి సేల్ చేస్తున్నాం. పిల్లయితే అయితే బాగుంది. ఆ పిల్లాతి అయితే ఎక్కువ సైజులో ఉంటే కొంటారు, తక్కువ సైజులో ఉంటే ఎక్కువ అయితే కొనరు. పిలాతి అనేది ఒక హాఫ్ కేజీ పైన ఉంటే చాలా బాగుంటుంది గాయస్. ఫ్రైకి అయితే చాలా కొంటారు పిలాతి కూడా. కాకపోతే చిన్న సైజ్ అనేది ఉండొద్దు. చిన్న సైజు ఉంటే అందులో ముళ్ళు ఎక్కువ ఉంటాయని అయితే ఎవరు కొనరు పిలాతిని. మన దగ్గర మామూలు రష్ అయితే లేరు గాయస్. ఫస్ట్ చిక్కం అయితే ఇలా తొందరగా అయిపోయింది. సెకండ్ చిక్కంలోంచి చేపలు తీద్దామన్నా కానీ వీళ్ళు తీయకుండా గుంజేసుకుంటున్నారు చేతుల్లో నుండి అయితే. సో నాకు వీడియో ఇద్దామన్నా టైం లేకుండా ఉంది. నేనైతే కవర్లు అయితే పట్టుకుంటున్నా, వాళ్ళు తొందర పెడుతున్నారని. ఈ గోల్డ్ ఫిష్ అయితే చాలా కలర్ఫుల్గా ఉంది గాయస్, నాకైతే చాలా నచ్చింది. ఓకే గాయస్, మరి ఈరోజు వీడియో అయితే ఇది. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి గాయస్. మీరు లైక్ కొడితే నాకు కొద్దిగా మోటివేటెడ్గా ఉంటుంది, నేను మరిన్ని వీడియోస్ చేస్తాను గాయస్. ఓకేనా, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం గాయస్. Bye bye.